చెట్లు, పచ్చని చెట్లు, చెట్లే మనిషికి ప్రాణాధారం, చెట్లే జీవులకు మూలాధారం, చెట్లే మనుషులకు
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, చెట్లే మనిషికి ప్రాణాధారం, చెట్లే జీవులకు మూలాధారం, చెట్లే మనుషులకు ప్రాణాధారం, చెట్లే జీవులకు మూలాధారం.
ప్రాణాధారం, చెట్లే జీవులకు మూలాధారం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని మెట్లు ప్రగతికి మెట్లు.
ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి.
ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి.
వృక్షో రక్షత రక్షితః,
వృక్షో రక్షిత రక్షితః,
వృక్షో రక్షత రక్షితః,
వృక్షో రక్షిత రక్షితః,
వృక్షో రక్షత రక్షితః.
వృక్షో రక్షిత రక్షితః.
వృక్షాలను మనం రక్షిస్తే ఆ వృక్షాలు మనల్ని రక్షిస్తాయి.
వృక్షాలను రక్షిస్తే
వృక్షాలను మనం రక్షిస్తే
వృక్షాలను మనం రక్షిస్తే
ఆ వృక్షాలు మనల్ని రక్షిస్తాయి.
రాక్స్.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు.
మొక్కలే మనకి ప్రాణాధారం.
మొక్కలే మన ప్రాణాధారం.
నేటి మొక్కే రేపటి చెట్టు, నేటి మొక్కే కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి.
నేటి మొక్కే రేపటి చెట్టు, నేటి చెట్టు. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి.
ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, మొక్కలను నాటుదాం. పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, మొక్కలను నాటుదాం. కాలుష్యాన్ని నివారించాలంటే మొక్కలు నాటాలి. మొక్కలను నాటుదాం, చెట్లుగా ఎదగనిద్దాం. మొక్కలను నాటుదాం, చెట్లుగా ఎదగనిద్దాం. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి పచ్చని చెట్లుగా ఎదగనివ్వాలని కోరుకుంటూ ఈ వీడియోను పర్యావరణ ప్రేమికులకు అంకితం చేస్తున్నాను.